Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమును మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ దినం ప్రత్యేకించి దేవుని సన్నిధిలో దేవుని ఘనమైన నామాన్ని స్తుతిస్తూ ప్రభువుతో ప్రతిదినం అరుణోదయ దర్శనాన్ని, అనుదిన వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, లూకా సువార్త 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయం 26వ వచనాన్ని చదువుకుందాం. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. క్రీస్తును చూసినటువంటి భక్తుని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన పేరు గమనించండి. దేవుని యొక్క సన్నిధిలో సుమెయోను అనే వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి దేవుని బిడ్డలారా, మరి ప్రభువును చూడక మునుపు ఆయన మరణం పొందడని ఆత్మ ద్వారా ఆయనకు దేవుడు బయలుపరిచిన సత్యాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ క్రిస్మస్ దినాలలో దేవుని ఘనమైన నామాన్ని స్తుతించే ధన్యత దేవుడు మనకిచ్చినందుకే దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సుమెయోను ఎవరు అని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, సుమెయోను నీతిమంతుడు, భక్తిపరుడు, ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టినవాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను, పరిశుద్ధాత్మ పొందినవాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యేసు క్రీస్తు ధర్మశాస్త్ర ప్రకారము ఆయనకు నామకరణం చేయవలసిన సమయం వచ్చినప్పుడు నిజముగా ఆత్మవశుడై దేవాలయానికి వచ్చాడు. వచ్చి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడని కూడా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రం కాదు, దైవ చిత్తాన్ని నెరవేర్చిన వాడని కూడా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే గమనించండి, అల్ప విశ్వాసం ఉంటే పరలోకములో మనం చేర్చబడగలం. అలాగే గొప్ప విశ్వాసం ఉంటే పరలోకం మన దగ్గరకు వస్తున్నట్టుగా భక్తులు తెలియజేస్తున్నాడు. అందుకే ప్రభు అన్నాడు, పరలోక రాజ్యము మీ మధ్య ఉన్నది అని ప్రభు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం గమనిస్తే సుమెయోను భక్తుడు రక్షణకర్త అయిన మెస్సయ్యను ఆయన రారాజుగా చూసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన తన ప్రజలను పాపముల నుండి ఆయన క్షమించున్నాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, సుమెయోను యొక్క జీవితం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఆయన యేసు క్రీస్తు వారిని చూడక మునుపు ఆయన మరణించడు, చావడన్న ఆ లేఖనము ఆయన నమ్మాడు, నమ్మకం ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే అతడు పండు వృద్ధుడైనా కూడా ప్రభువును చూసేంత వరకు ఆయన ప్రభు కోసం ఎదురు చూసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆ రక్షకుని యొక్క రక్షణ కనులార చూడాలని ఆయన ఎంతో ఆశతో నిరీక్షించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన నిరీక్షణలో రక్షణ ఉన్నది. ఆయన నిరీక్షణలో రక్షణ ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఏంటి ఆ నిరీక్షణ? తాను ప్రభువును చూడక మునుపు మరణించడం నిరీక్షణ ఆయనకుంది. అందుకనే దేవుని యందు నీతిని విశ్వాసమును కలిగి ఆయన ప్రవచనం యొక్క నెరవేర్పు కోసం ఆయన జీవించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఉదయకాలమున దేవుని గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు జన్మించుట, ఆయన యొక్క జననం యొక్క విధానం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి సుమెయోను ఆత్మతో నింపబడి, పరిశుద్ధాత్మతో నింపబడి ఆయన ప్రవచనాలు ఈ రీతిగా మరి ప్రవచించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని చూడండి, గమనించండి. లూకా సువార్త 2వ అధ్యాయము 29 వచనం గమనిస్తే, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుతున్నావు, అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులార చూసితిని. మహాధన్యత ఏంటంటే, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులార చూసితినని భక్తుడైన సుమెయోను చెబుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, నిజమే దేవుని బిడ్డ గమనించండి, సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణ ఆయన కనులార చూశాడు. అంత మాత్రమే కాదు, ఆ నిరీక్షణలో రక్షణను చూసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకునేంత ఆశ్చర్యము. చిన్న బాలుని తన చేతుల మీద ఎత్తుకొని ఆయన నామకరణం చేస్తూ ఆయన చెప్పిన మాట మనం గమనిస్తే, నిజముగా యేసయ్యను ఆయన చూసినప్పుడు, తన చేతిలో ఉన్న బాలుని చూసినప్పుడు విశ్వాసముతో ఆయన నేత్రాలు తెరవబడ్డాయి. అంత మాత్రమే కాదు, ఆ బాలుని ఎదిగి పెద్దవాడై అగుట సిలువలో ఆయన త్యాగాన్ని గురించి ఆయన ప్రవచించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ క్రిస్మస్ దినాల్లో దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు రక్షణ కార్యాన్ని కనులార చూసి దేవునికి స్తుతులు చెల్లించిన మరి ప్రవక్త సుమెయోనని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క వాగ్దానము నెరవేర్చిన నిమిత్తం ఆ చిన్న బాల యేసులో శిలువ మరణాన్ని చూశాడు, పునరుద్ధాన శక్తిని చూశాడు. ఆనాటి గొర్రెల కాపరులు రక్షకుడు పుట్టినని సంతోషించినటువంటి ఆ సంతోషాన్ని, ఆనందాన్ని చూసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి ఈనాడు మనము రక్షణ పొందాలని, సంతోషించాలని, క్రిస్మస్లో ఆనందించాలని, సుమెయోను ప్రవచించినటువంటి ఆ ప్రవచనము నెరవేరాలని మనం ప్రార్థన చేయుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత, భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. బాలయేసులో సంపూర్ణ క్రీస్తును చూడగలిగాడు సుమెయోను. పరవశించాడు. అంత మాత్రమే కాదు, పారవశ్యం చెందినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సుమెయోను యేసు బాలును చూసి ఆ రక్షణ పొందాడని చరిత్ర మనకు తెలియజేస్తుంది. అంత మాత్రమే కాదు, సొంత రక్షకునిగా ఆ చిన్న బాలుని చూసి ఆనందించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని సుమెయోను దేవుని యొక్క సాన్నిధ్యములో బహుగా ఆనందించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిరీక్షణలో రక్షణ ఉన్నది. ఆయన నిరీక్షించాడు, రక్షణ పొందాడు. ఈరోజు నీవు నేను కూడా నిరీక్షణతో ముందుకు సాగితే రక్షణ పొందగలము, రక్షించబడగల విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము మనందరికీ తోడే.